Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Gudibanda నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమం సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ మండల గుడిబండ గ్రామంలో గురువారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మన తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి కోదాడ స్థానిక శాసనసభ్యులైన శ్రీమతి ఉత్తమ్ పద్మావరెడ్డితో కలిసి గుడిబండ గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవం కోదాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూమాటి వరప్రసాద్ రెడ్డి మరియు స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసి ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన తెలంగాణ రాష్ట్ర ప్రజా పాలనలో రాష్ట్రంలోని కోదాడ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో భాగంగా ముందు వరుసలో ఉంచుతామని, మీ అందరి సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ కావాలని, మా దంపతులను మీ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తే ఇప్పటి వరకు మమ్మల్ని ఎంతో ఆప్యాయతగా చూసుకున్నందుకు ఈ దసరా పండుగ సందర్భంగా మన అమ్మవారి జగన్మాత దుర్గాదేవి ఆశీస్సులు గుడిబండ గ్రామానికి మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు మీ నియోజకవర్గానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లోని సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేస్తున్నాం. మరి గుడిబండ గ్రామం నుంచి ఇక్కడ ఉన్న చాలా మంది నుంచి మీరు చాలా చిన్నపిల్లల నుంచి నాకు ఒక ఆత్మీయ సంబంధం, అనుబంధం, మరి ఆత్మీయత ఉన్న విషయం నేను ఎంతో మరి నాకెంతో ఆత్మీయత గుర్తొస్తుందని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి తొంభై నాలుగులో మొదటిసారి నేను గుడిబండకు వచ్చిన, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ముప్పై ఒక ఏళ్ళు అయింది. మరి ఆనాడు చింతచింతారెడ్డి గారు మరి ఎంతో ఆప్యాయతతో వాళ్ళ ఊరు తీసుకొచ్చి అన్ని విధాలుగా మాకు మరి ఆతిథ్యం ఇచ్చిన విషయం కూడా ఏనాడు మర్చిపోవని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను. మీలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరితో మరి ఒక కుటుంబ సంబంధం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇది పార్టీ పరమైన సంబంధము, ఒక రాజకీయ సంబంధము, ఒక రాజకీయాల కోసము రావడం రాలేదు. మరి నేను తొంభై నాలుగులో ఓడిపోయిన రోజు, తొంభై తొమ్మిదిలో గెలిచిన రోజు, రెండు వేల నాలుగులో గెలిచి అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన రోజు, ఆ తర్వాత నేను హుజూర్ నగర్ ఎమ్మెల్యే అయిన రోజు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ మంత్రి అయిన రోజు, తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయిన రోజు, మళ్ళీ ఎంపీ అయ్యాను, అప్పుడు కూడా మీ ఊరికి వచ్చిన, ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రి అయినా, మరి గెలిచినా ఓడినా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నా, ఏమీ లేకున్నా మరి గుడిబండ గ్రామానికి మీ అందరికీ మరి మీ గుండెల్లో మాకు నాకు పద్మావతి గారికి ప్రత్యేక స్థానం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేలుచెరువుకి డబుల్ రోడ్డు డాంబర్ రోడ్డు వేయించినాం. గుడిబండకి అన్ని పక్కల ఉన్న రోడ్డు మరి నాకు మీ అభివృద్ధి కార్యక్రమాల్లో మీ ఉత్తమన్న ఎంతో కొంత పాత్ర అభిమానం చూపించారు. నాకు కూడా గుడిబండ గ్రామం అంటే ఎంతో ప్రేమ. మీలో చాలా మందితో చాలా ఆత్మీయ సంబంధం ఉంది. మరి సభ్యులుగా నేను ఎప్పుడు నేను పద్మావతి గారు భావించాం. మరి అదే విధంగా ముందు కూడా పోదాం. అప్పుడు మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను అప్పటి వరకు గుడిబండకు రోడ్డు లేదు, డాంబర్ రోడ్డు లేదు.